Kadapa జిల్లా మైదుకూరు మున్సిపాలిటీ పరిధిలోని శ్రీ తిరుమలనాథ స్వామి దేవస్థానంలో ఘనంగా వైకుంఠ ఏకాదశి ఉత్సవాలు నిర్వహించారు. ఆదిశేష వాహనం పైన స్వామివారు భక్తులకి దర్శనమిస్తున్నారు. వైకుంఠ ఏకాదశి సందర్భంగా బండి సుధాకర్ కుటుంబ సభ్యులతో కలిసి ప్రత్యేక పూజలు చేశారు. నూట ఎనిమిది కళాశాలతో అభిషేకాలతో కుటుంబ కుంభాభిషేకాలు, సుప్రభాత సేవ, కళ్యాణం నిర్వహించారు. అనంతరం భక్తులకి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు.
ఈరోజు చాలా శుభదినం, ముక్కోటి ఏకాదశి నాడు. గతంలో ఇక్కడ ఈ యొక్క స్వామివారు తిరుమల స్వామి అయితేనేమి, స్వామివారి పాదాల చెందిన తిమ్మలమ్మవారు, ఈ యొక్క తిమ్మలమ్మవారు ఈ తిరుమల స్వామి గతంలో మా పూర్వీకులు అంటే బండి కుటుంబములైన పూర్వీకులు జమదగ్ని గోత్రం గోత్రం వారు ఈ యొక్క పరిసర ప్రాంతాల్లో వారు తాతల కాలం నుంచి కూడా సాంప్రదాయంగా వారి ఇళ్లల్లో వివాహ కార్యక్రమాలైనా కూడా, వారి ఇళ్లల్లో ఏదైనా ఏ శుభకార్యాలు అయినా కూడా వారి పెళ్లిళ్లకు ఇంకా వారి పుట్టెంటికలకు వీటన్నిటికీ కూడా ఈ యొక్క స్వామివారి దగ్గరికి వచ్చి, తిరుమలమ్మ వారి దగ్గరికి వచ్చి ఇక్కడ వారి ఒడివేల బియ్యము ఇలాంటి నైవేద్య కార్యక్రమాలు జరుపుకునే సాంప్రదాయం ఉన్నది. మరి ఆ సాంప్రదాయంలో భాగంగా గతంలో పెద్దలు చాలామంది ఈ యొక్క దేవస్థానాల గురించి ప్రాచుర్యం తెలిసిన వ్యక్తులు కనుమరుగైపోయారు. కాబట్టి ఇప్పుడున్న పెద్దలు, ఇలాంటి పెద్దలు ఇలాంటి పెద్దలు ఇలాంటి పెద్దలు వీరందరి ద్వారా ఈ భవిష్యత్తు తరానికి ఈ యొక్క స్వామివారి సాంప్రదాయం, ఈ బండి కుటుంబాలకు ఈ యొక్క టెంపుల్కు ఉన్న అవినాభావ సంబంధం ఇది మళ్ళీ మా మళ్ళీ మర్చిపోకుండా భవిష్యత్తులో కూడా ఈ యొక్క సాంప్రదాయాలు కంటిన్యూ అయ్యే విధంగా ఉండేదానికోసం ఈ మధ్యకాలంలో ఈ పెద్దల సహకారంతో ఒక కేవలం బండి కుటుంబ బండి కుటుంబీకులే కాదు, ఈ మైదుకూరు మండలంలో కడప జిల్లాలో ప్రతి ఒక్కరు కూడా మీరు బండివారు గతంలో మీ పెద్దలు ఈ విధంగా చేస్తున్నారు, మీరు ఈ యొక్క సాంప్రదాయాన్ని వదలొద్దు, మీరు ఈ యొక్క సాంప్రదాయాన్ని బాగా చేయండి, అందరికీ పుణ్యం ఉంటుందని.
ఓం నమో తిరుమలనాథాయ నమః. ఈ యొక్క tirumalanada swami దేవాలయం అనేది విజయనగర సామ్రాజ్యాలు అధిపతులు అయినటువంటి వాళ్ళు నిర్మించడం జరిగింది. కానీ ఆ విజయనగర సామ్రాజ్య ఆస్థాన కవిగా ఉన్నటువంటి అల్లసాని పెద్దన గారు ఇక్కడ నివసిస్తూ ఈ ఊరిలో ఆ పెద్దనపాడు అనే గ్రామం ఏర్పడడం జరిగింది. తరువాత ఆయన వంశస్థులుగా ఉన్నటువంటి బండి కుటుంబీకులకు ఈ యొక్క tirumalanada swami దేవాలయాన్ని అంకితం చేయడం జరిగింది. ఈ యొక్క tirumalanada swami కైంకర్యాలన్నీ కూడా బండివారి వంశస్థులే నిర్వహించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా కొద్ది కాలం కొద్దిగా కొన్ని సంవత్సరాల క్రితం ఆ బండి కుటుంబీకులంతా కూడా వారి వారి యొక్క అవసరాల నిమిత్తం, జీవన విధానం నిమిత్తం వాళ్ళు వేరు వేరు ప్రాంతాలకు వెళ్ళడం జరిగింది. వాళ్ళందరూ కూడా కొన్ని సంవత్సరాల క్రితం ఈ యొక్క tirumalanada స్వామి దేవాలయాన్ని పునరుద్ధరింపజేసి తిరిగి ఈ యొక్క tirumalanada స్వామికి.